గురించి ఆనంద్ సార్ గారు మంచిగా మాట్లాడతారు, ఎందుకంటే ఆయన ఫిజికల్ డైరెక్టర్ కాబట్టి. మరి ప్లేయర్ అయిపోయాడు, ఎందుకంటే టైల్స్ షాప్ పెట్టాడు కాబట్టి టైల్స్ ప్లేయర్ కూడా పిలవడం జరుగుతుంది. మరి దాదాపు థర్టీ ఇయర్స్ ఈ ఫీల్డ్ మీద మరి ఆ గ్రేట్నెస్ కరాటే శ్రీహరి గారికి దక్కుతుంది. మరి ఈ ప్రోగ్రామ్ ఇంకా మున్ముందుకు సాగించి ఆయన ఇంకా మంచి మంచి నేమ్స్ ఈ ప్రోగ్రామ్ లోపల పొందాలని చెప్పని నేను ఆ, కోరుతున్నాను. నేను ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను ఈ కరాటే ప్రోగ్రామ్ గురించి. శ్రీ శ్రీ.
కాకుండా మనం ఒక టోర్నమెంట్కి వెళ్ళాలంటే ఫస్ట్ మండల్ లెవెల్లో సెలెక్ట్ చేసి సెలెక్షన్ చేసి ఆ టీంని మన జిల్లాకు తీసుకొచ్చి మన జిల్లా లెవెల్లో సెలెక్షన్ చేసి మన జిల్లా నుంచి రాష్ట్ర స్థాయికి తీసుకెళ్తాం. మరి ఈ నెలనే పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో మంచిర్యాల జిల్లాలో మరి సబ్ జూనియర్ అండ్ క్యాడెట్ రెండు కేటగిరీలు కూడా స్టేట్ లెవెల్ టోర్నమెంట్ ఉంది. మరి under eleven years and eleven to fourteen years రెండు కేటగిరీలు స్టేట్ టోర్నమెంట్ ఉంది. మరి మంచిర్యాలలో ఈ పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో రాష్ట్ర స్థాయిలో ఎంపికలు జరుగుతాయి. మరి అక్కడే సెలెక్ట్ అయినటువంటి ఒక్క కేటగిరీ నుంచి మరి పన్నెండు మంది బాయ్స్, పన్నెండు మంది గర్ల్స్, ఇంకొక కేటగిరీ నుంచి పది మంది బాయ్స్, పది మంది గర్ల్స్, ఆ విధంగా ఫార్టీ ఫోర్ మెంబర్స్ మొత్తం నలభై నాలుగు మంది పిల్లలు మన తెలంగాణ స్టేట్ నుంచి మరి ఉత్తరప్రదేశ్ స్టేట్ ఆగ్రాలో మరి సెప్టెంబర్ ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో జరిగే జాతీయ స్థాయి టోర్నమెంట్కు మరి వెళ్ళడం జరుగుతుంది. ఈ రోజు జరిగే ఈ సెలక్షన్ మరి స్టేట్కి వెళ్తుంది. స్టేట్ లో సెలెక్ట్ అయిన వాళ్ళు జాతీయ స్థాయికి వెళ్తారు. అదే ఈ రోజు ఇక్కడ సెలక్షన్ కమ్ టోర్నమెంట్ మేము ఇక్కడ నిర్వహించడం జరిగింది. మరి దాంతో పాటుగా రీసెంట్ గా పోయిన నెలలో మరి బ్లాక్ బెల్ట్ ఎగ్జామ్ నిర్వహించడం జరిగింది. ఆ బ్లాక్ బెల్ట్ ఎగ్జామ్ లో మా గద్వాల జిల్లా విద్యార్థుల విద్యార్థులు కూడా బ్లాక్ బెల్ట్ సాధించిన వారందరినీ కూడా మరి ఒక అవార్డింగ్ సెరమనీ మీ అందరి బ్లెస్సింగ్స్ ఇప్పిద్దామనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మేము మేము నిర్వహించడం జరిగింది. మరి హైదరాబాద్ నుంచి ఎన్నో పనులున్నా కూడా మరి మా అధ్యక్షుడు మా సీనన్న మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి కూడా మరి సీనన్న తెలంగాణ రాష్ట్రానికి అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నాడు. తైక్వాండోకి ఎంతో ఎంతో సపోర్టివ్ గా, అది ఎంత అని చెప్పలేము. ఇంకా ఈరోజు తైక్వాండో ఈ స్థాయిలో ఉన్నాము అంటే జిల్లా స్థాయిలో, జిల్లా స్థాయి టోర్నమెంట్లు, రాష్ట్ర స్థాయి టోర్నమెంట్లు, జాతీయ స్థాయి టోర్నమెంట్లు, అంతర్జాతీయ స్థాయి టోర్నమెంట్లు కూడా మేము హైదరాబాద్ లో నిర్వహించినామంటే కేవలం ఈరోజు మా అధ్యక్షుడు మా సీనన్ననే దానికి కారణం అని చెప్పేసి నేను సభాముఖంగా మీ అందరూ తెలియజేస్తున్నాను.
ప్రేమ, అతను త్యాగము, అతను ఇచ్చిన ఫ్యామిలీకి ఇవ్వకుండా ఎంత టైం ఇచ్చాడో పాపము మా చెల్లె సుమని అడుగుతూనే తెలుస్తుంది. ఎందుకంటే give a big hand to my sister Suma, because ఆమె వల్లనే, వాళ్ళు కోఆపరేషన్ వల్లనే శ్రీహరి ఒక వందల సార్లు ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. నేను శ్రీహరి జస్ట్ ఓన్లీ మీకోసం.
అతనికి కారోబార్ ఉన్నది, ఎన్నో బిజినెస్లు ఉన్నాయి, వ్యక్తిగతంగా అతనికి అగ్రికల్చర్ ఫార్మర్ బి. కానీ ఇవన్నీ పక్కన పెట్టి ఒక బెటర్ సొసైటీ కోసము అహర్నిశలు నేను ఎంతోమంది నా సర్కులు ఉన్నది హైదరాబాద్లో కూడా, నేను తైక్వాండో ప్లేయర్నే, కానీ ఇంత పట్టుదలతోటి ఏపీ ఉన్నప్పుడు ఒక ట్రెజరర్గా ఉండి after formation of the Telangana కంటిన్యూగా త్రీ టైమ్స్ సెక్రటరీ, జనరల్ సెక్రటరీగా యునానిమస్గా గెలిచిన ఘనత మన శ్రీహరి.
ఇంత పెద్ద స్థాయిలో అభివృద్ధి చెందిందంటే దాని వెనుక ఎంత కష్టం ఉంది, ఎన్ని బాధలు ఉన్నాయి, ఎన్ని త్యాగాలు ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. నిజంగా త్యాగాలు చేయాలని ఎవరికి ఇష్టం ఉండదు, కన్నీళ్లు పెట్టుకోవాలని ఎవరికి ప్రేమేమి కాదు. కానీ మనం చేసిన మనం పెట్టుకున్న ఒకానొక కన్నీటి చుక్క కొంతమంది ముఖాలపై చిరునవ్వును.
అదేవిధంగా next Narayana Goud sir, principal S V M degree college గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
కరాటే ప్రోగ్రామ్ సంబంధించిన పెద్దలు, వివిధ స్కూల్స్ మరియు కాలేజ్ కరస్పాండెంట్స్, కరాటే ప్రోగ్రామ్ నేర్చుకుంటున్న
Right, okay.
చిన్న చిన్న పిల్లలు మొత్తము సిక్స్ సిక్స్ థర్టీ వచ్చి మన శ్రీహరి గారి ఆధ్వర్యం లోపల ఈ ప్రోగ్రామ్ కరాటే ప్రోగ్రామ్ నేర్చుకుని నేను గమనించాను. నేర్చుకోవాలంటే మీరు ఫైవ్ ఫైవ్ థర్టీకే లేరు. అంటే అది ఎంత మంచి హ్యాబిట్ అంటే మీ ఆరోగ్యము క్లారిటీగా ఉండడం.
ఆయన కూడా మనం వేదిక మీద ఎంతసేపు పరిచయం అవుతుంది అనేది మనం కూడా చేయాలి.
తైక్వాండో ప్రోగ్రాం నిర్వహిస్తున్నటువంటి తైక్వాండో అసోసియేషన్ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, మరి రోజు ఉదయమే మనము న్యూస్ పేపర్లో చూస్తే హరాస్మెంట్స్, అమ్మాయిల మీద హరాస్మెంట్స్, మానభంగాలు, ర్యాగింగ్స్, ఇవన్నీ రోజు పేపర్లో ఈ న్యూస్ లేనిది పేపరే లేదు.
కాబట్టి మరి వీటన్నిటినీ మనం ఎదుర్కోవాలి, ముఖ్యంగా మహిళలు, అమ్మాయిలు. ఎందుకంటే వారు సెల్ఫ్ సెక్యూరిటీ అనేది చాలా ఇంపార్టెంట్ అమ్మాయిలకి. కాబట్టి మరి వాళ్ళు వాళ్ళని రక్షించుకుంటూ సమాజంలో ఇతరులను రక్షించే శక్తి వాళ్ళకి రావాలి అంటే మరి మార్షల్ ఆర్ట్స్ అనేది చాలా అవసరం.
ఎంతో మంది క్రీడాకారులకు భవిష్యత్తు జరిగింది. ఈరోజు ఎంతో ఈరోజు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోనే అరవై మంది కానిస్టేబుల్, నలుగురు ఎస్ఐలు, మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎంతో మంది పోలీస్ డిపార్ట్మెంట్లో, మరి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో, మరి వివిధ రకాల డిపార్ట్మెంట్లలో స్పోర్ట్స్ కోటా కింద ఎంపికైనటువంటి వాళ్ళు, మరి ఇంటర్మీడియట్ తర్వాత హైయర్ ఎడ్యుకేషన్ వాళ్ళు, మరి సిక్స్త్ క్లాస్ నుంచి కూడా నవోదయ స్కూల్స్, మరి బీసీ వెల్ఫేర్ స్కూల్స్, ఇలా గురుకుల స్కూళ్ళలో, గురుకుల పాఠశాలల్లో మరి విద్యార్థులు స్పోర్ట్స్ కోటాలో ఎంపికై ఎంతో మంది పిల్లలకి భవిష్యత్తు ఈరోజు జరిగింది అంటే, ఈరోజు ఆ విధంగా అందరికి ఉపయోగం జరిగిందంటే దానికి ఈరోజు తైక్వాండో అసోసియేషన్ ఇంత చక్కగా నడిచి ఇంత చక్కగా కార్యక్రమాలు నిర్వహిస్తూ మరి ముందుకు తీసుకెళ్తున్నామంటే దానికంతా కూడా మరి మా అన్న మరి సీనన్న మరి ఆయన ఆశీర్వాదం అని చెప్పి తెలియజేస్తున్నాను.
సరే
ఓకే, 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 స్టాప్.
టీచర్
దగ్గర just kicking, kicking, just kick, wait, wait, hey, wait, wait, wait. Okay, just demo, demo, demo. మళ్ళీ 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 వెరీ గుడ్. అక్కడ అందరూ కూడా sit, sit, sit.
చలో next
Get up, girls, girls.
Boys boys.
Get up, girls, get up. Come here. Chill. Chill. Chumbi. Anna, seven. Wait, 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 wait. Chumbi, Chumbi.
Look, to look, sit down. Hello, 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 hello. Just sit down, sit, sit.